హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇదిగోండి మా బంగారు తల్లి అయితే చిన్న పాప, మా మేనకోడలు కూతురు జపం చేస్తుంది. ఏం చేస్తున్నావురా జోయమ్మ అని అడిగితే జై హనుమా జై హనుమా అని అంటుందండి. చూడండి ఎట్లా చేస్తుందో చక్కగా. మా బంగారు తల్లి అయితే ఈరోజైతే చీర కట్టుకున్నది. మా మ్యాగీ తల్లికి చీర అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య కూతురు అయితే కట్టింది చీర. ఎలా ఉంది మా పాప? మహాలక్ష్మి లాగా ఉంది కదండి మా చక్క తల్లి. ఇదిగోండి వాళ్ళ కోసం అయితే చికెన్ ప్రిపేర్ చేస్తుంది మా పాప. ఇక్కడైతే పేరేంటి చెప్పు మన వాళ్ళకి అంటే జోయా అంటుంది మా పాప. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీ వంటలు ఏంటి అండి? ఇదిగోండి మా బంగారు తల్లికి అయితే చికెన్ వడ్డిచ్చేసాను, తింటుంది ఇప్పుడు. ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా బంగారు తండ్రి చిన్న బాబు, వాళ్ళ తమ్ముడు జోయ వాళ్ళ తమ్ముడు అన్నట్టు. ఇదిగోండి వాడు గన్ను ఒక్క చేతితోనే లేపుదామని ట్రై చేస్తున్నాడు. వాళ్ళ మమ్మీ చూడండి రెండు చేతులు పట్టుకున్నానంటే ఆహా వాడు అస్సలు వినట్లేదు. మొన్ననే ఫస్ట్ బర్త్డే అయిందండి. చూడండి ఒక్క చేతితోనే లేపుతాడంట, ఎంత చెప్పినా వినట్లేదండి. నిన్నంతా ఫుల్ సందడి సందడి అండి. నిన్న ఫుల్ బిజీ అన్నట్టు వీళ్ళిద్దరితోనే ఫుల్ హ్యాపీ. చాలా చక్కగా అనిపించింది నిన్నంతా. మీ ఇంటికి సమ్మర్లో ఎవరెవరు చుట్టాలు వచ్చారు? ఇట్లా చుట్టాలు వస్తే సూపర్ కదండి అసలు. ఆ రోజు అంతా అయితే చాలా మంచిగా అనిపిస్తుంది మనకు, బిజీ బిజీగా.